Stylish star Allu Arjun, hit machine దర్శకుడు అట్లీ కాంబోలో ఒక భారీ పాన్ ఇండియా మూవీకి రంగం సిద్ధమైంది. ఈ ప్రాజెక్టుకు తాత్కాలికంగా AA22/A6 అనే వర్కింగ్ టైటిల్ ను ఫిక్స్ చేశారు. తాజాగా ఈ చిత్రంపై ఆసక్తికరమైన అప్డేట్ బయటకు వచ్చింది. బాలీవుడ్ టాప్ హీరోయిన్ దీపికా పదుకొనే ఈ సినిమాలో జోడీ కడుతున్నారని టాక్. ఆమె నవంబర్ నుంచి షూటింగ్ లో పాల్గొనబోతోందని సమాచారం. విశేషం ఏంటంటే దీపిక దాదాపు 100 రోజులు రెగ్యులర్ షూట్ లోనే బిజీగా ఉండనుందని ఇండస్ట్రీ టాక్. దీపిక ఈ సినిమాలో ఓ యోధురాలి పాత్రలో కనిపించబోతుందట. పాత్ర లుక్ విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారని తెలిసింది. ఇప్పటి వరకు చూడని కొత్త అవతారంలో దీపిక తెరపై మెరవబోతోందని సినీ వర్గాలు చెబుతున్నాయి.
ఈ ప్రాజెక్ట్ కథనం పూర్తిగా టైం ట్రావెల్ కాన్సెప్ట్పై ఆధారపడి ఉందట. హాలీవుడ్లోని ఇంటర్స్టెల్లార్ లాంటి మూవీస్కు సమానంగా రెడ్ వరల్డ్, బ్లూ వరల్డ్ అనే రెండు విభిన్న డైమెన్షన్స్లో సాగేలా అట్లీ కథను మలిచారని వార్తలు. ఈ మూవీలో అల్లు అర్జున్ మూడు వేర్వేరు పాత్రల్లో విభిన్న గెటప్లతో కనిపించనున్నాడని చెప్పుకుంటున్నారు. అంతేకాక ప్రపంచాన్ని కాపాడే మిషన్లో భాగంగా డైమెన్షన్ ట్రావెలర్స్గా బన్నీ అలరించబోతున్నాడని ఫిల్మ్ సర్కిల్స్లో చర్చ. భారీ యాక్షన్, ఎమోషన్ డ్రామాతో సినిమా రూపుదిద్దుకుంటుందని తెలుస్తోంది. ఈ ప్రాజెక్టు కోసం అల్లు అర్జున్ ఇతర కమిట్మెంట్స్ను పక్కన పెట్టి ఫుల్ ఫోకస్ పెడుతున్నాడట. పుష్ప 2 ది రూల్తో ఇటీవలే 18 కోట్లకు పైగా వసూళ్లు సాధించిన బన్నీ ఇప్పుడు అట్లీ కాంబోలో మరొక పాన్ ఇండియా రికార్డ్ సృష్టించాలనే లక్ష్యంతో ఉన్నాడు. సినిమా బడ్జెట్ విషయానికొస్తే దాదాపు 800 కోట్ల అంచనాతో మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అంతేకాక Avengers, Iron Man, Spider Man, Aquaman వంటి హాలీవుడ్ బ్లాక్ బస్టర్స్కు పనిచేసిన టాప్ విఎఫ్ఎక్స్ టెక్నీషియన్లు ఈ ప్రాజెక్టులో భాగమవుతున్నారు. అల్లు అర్జున్, దీపికా జోడీతో పాటు రష్మిక మందన్న, జాన్వీ కపూర్, మృణాల్ ఠాకూర్ తదితరులు కీలక పాత్రలో కనిపించనున్నారని టాక్. సెప్టెంబర్ 2026 వరకు షూటింగ్ కొనసాగి 2027 ద్వితీయార్థంలో భారీ స్థాయిలో విడుదల చేయాలని మేకర్స్ భావిస్తున్నారు.